Rathasaptami రోజున 7 జిల్లేడాకులతో స్నానం అంటే 7 రకాల పాపాలను పోగొడుతుంది. ఆ 7 రకాల పాపాలేంటి? ఈ జన్మలో చేసినవి, జన్మాంతరంలో చేసినవి, మనస్సు ద్వారా, మాట ద్వారా, శరీరం ద్వారా చేసిన పాపాలు, తెలిసి చేసినవి, తెలియక చేసినవి, మొత్తం 7 రకాల పాపాలు నశిస్తాయిట. సకల జీవరాశికి సూర్యుడే ఆత్మ. సూర్యోపాసన చేస్తే రుణ రోగ శత్రుబాధలు నశిస్తాయి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అని మంత్రపుష్పంలో ఉంది. అంటే సూర్యారాధన చేసిన వాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడని అర్థం. రథసప్తమి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలైంది. కాలమే వేదస్వరూపం. కాలం కంటికి కనపడదు, దైవము అంతే. కానీ కాలానికి ప్రామాణికమైన సూర్యుడు మనకు కనిపిస్తాడు. అందుకే ఆయన ప్రత్యక్ష దైవం. ఆయన వలనే సమస్త ప్రకృతి చైతన్యవంతమవుతుంది.